Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. శత్రు బాధలు, నరదిష్టి సమస్యల నుంచి బయటపడాలంటే ఏ రోజు ఏ సమయానికి దిష్టి గుమ్మడికాయ కట్టాలి, దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది ఇంటికి దిష్టి తగలకూడదని, ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని ఇంటికి గుమ్మడికాయ కడుతూ ఉంటారు. గుమ్మడికాయను కట్టడానికి ముందు కొన్ని నియమాలను తెలుసుకోవాలి. ఏమిటంటే, ఎలాంటి ప్రకారం అనుసరిస్తే ఏ బాధలు ఉండవు, గుమ్మడికాయను ఎప్పుడు కట్టాలి, ఎలా కట్టాలి వంటి విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది ఇళ్లకు దిష్టి గుమ్మడికాయలు కడతారు, కానీ నరదిష్టి సమస్య నుంచి బయటపడలేకపోతూ ఉంటారు. అలా ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నట్లయితే ఖచ్చితంగా ఈ వివరాలను మనం తెలుసుకోవాలి. బూడిద గుమ్మడికాయను ఇంటికి కట్టినా ఇబ్బందులు తొలగిపోకుండా మళ్ళీ మళ్ళీ అవే సమస్యలు మిమ్మల్ని వెంటాడుతున్నట్లయితే ఖచ్చితంగా మీరు సరైన విధంగా గుమ్మడికాయను ఇంటికి కట్టలేదని అర్థం చేసుకోవాలి. శత్రు బాధలు, నరదిష్టి సమస్యల నుంచి బయటపడాలంటే ఎప్పుడు దిష్టి గుమ్మడికాయ కట్టాలి అనేదానికి ఒకటి, బూడిద గుమ్మడికాయ శివశక్తుల సంయుక్త స్వరూపం. బూడిద గుమ్మడికాయ సానుకూల శక్తిని, ప్రతికూల శక్తిని రెండింటిని కూడా తీసుకుంటుంది. బూడిద గుమ్మడికాయను ఇంటికి కట్టేటప్పుడు దానిని శుభ్రంగా కడగకూడదు. అలాగా కడిగినట్లయితే దానికి ఉన్న గుణాలు తొలగిపోతాయి. ఇంటికి బూడిద గుమ్మడికాయ కట్టే ముందు పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టాలి. బూడిద గుమ్మడికాయని తొడిమ ఉండాలి. తొడిమలేని బూడిద గుమ్మడికాయను కడితే పనిచేయదు. దాని వలన ఎలాంటి రక్షణ కలగదు. బూడిద గుమ్మడికాయని ఏ రోజుల్లో కడితే మంచి ఫలితం ఉంటుంది? ఒకటి, అమావాస్య రోజు, అది కూడా సూర్యోదయానికి ముందు బూడిద గుమ్మడికాయని ఇంటికి కట్టడం వలన అద్భుతంగా పనిచేస్తుంది. రెండవది, బుధవారం నాడు, శనివారం నాడు కూడా సూర్యోదయానికి ముందు ఇంటికి బూడిద గుమ్మడికాయను కట్టుకోవచ్చు. మూడవది, సూర్యోదయానికి ముందు బూడిద గుమ్మడికాయను కడితే ఉత్తమ ఫలితాలని పొందవచ్చు. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత బూడిద గుమ్మడికాయను ఇంటికి కట్టడం వలన ఎలాంటి లాభం ఉండదు. నాలుగవది, గుమ్మడికాయను ఇంటి ముందు కట్టడం వలన కాలభైరవుడు మన ఇంటికి రక్షణగా ఉంటాడని వాస్తు పండితులు చెబుతున్నారు. ఐదవది, ఇంటికి వచ్చే చెడు శక్తులు, దోషాలు ఇవన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండొచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.